కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు.
గారు మీ మీ అనుమతితో ఆ పర్మిషన్తో సభను ఎప్పుడు కూడా తప్పుదో పట్టించే విధంగా పదిహేను మంత్రిగా పనిచేసిన సీనియర్ శాసనసభ్యులు ఇరవై నాలుగు గంటలు ఇచ్చినామని చెప్పినప్పుడు మధ్యలో మా పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నవారు అమెరికాలో ఏదో మాట్లాడితే నేను అప్పుడు ఇమీడియట్గా నెక్స్ట్ డేనే బండ సోమారం అని భువనగిరి మండలం ఒక సబ్స్టేషన్కి వెళ్ళి లాగ్ బుక్ చెక్ చేయించి నాలుగు నెలలకే లాగ్ బుక్ చెక్ చేయించి ఆపరేటర్తోనే నేను ఇంటర్వ్యూ తీసుకొని ఎన్ని గంటలు వస్తున్నాయంటే పది పదకొండు గంటలు సార్ రికార్డు ఉన్నది సార్, నేను పంపిస్తాను మీకు. మ్యాక్సిమం అంటే పద్నాలుగు గంటలు, అందులో ఐదారు సార్లు పోతుంది కరెంట్ అని ఐలై అనే ఆపరేటర్ రిటైర్ లైన్మెన్ని మళ్ళీ వీలు పెట్టుకున్నారు. గతంలో రిటైర్ లైన్మెన్ అయిన తర్వాత ఐటీఐ చేసిన వాళ్ళని పెట్టేది, ఎక్స్పీరియన్స్ లైన్మెన్. ఆయన చెప్పిన రికార్డు పంపిస్తాను ఒకటి ముఖ్యమైనది, ఎందుకంటే సబ్జెక్టు కరెక్షన్, ఎందుకంటే వారు మిస్గైడ్ చేస్తుంది తెలంగాణ ప్రజలు. ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఇయ్యలే, ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా ఐదేళ్ళు ఎంపీగా ఉన్నా వేల గ్రామాలు తిరిగినా దాన్ని విత్డ్రా చేసుకోవాలి వాళ్ళు. ఇరవై నాలుగు గంటలే ఆ లాగ్ బుక్స్ సాయంత్రం వరకు ఆదిలాబాదు, నల్గొండ, అల్ అలంపూర్కి వెళ్ళి రాత్రి వరకల్లా మొత్తం తీసుకొచ్చి హైదరాబాద్లో ఓ లాకర్లో పెట్టి దాల విషయం. ఎందుకంటే దాన్ని ప్రూవ్ అవుతుంది కదా అధ్యక్ష. నేను వీడియో మీకు పంపిస్తా, మీరు వీడియో ప్లే చేయండి అసెంబ్లీలో. అందుకనే దయచేసి గౌరవ సభ్యులకు మీ మీద గౌరవం ఉన్నది, మీరు దాన్ని విత్డ్రా చేసుకోండి. రెండోది అధ్యక్ష, రైతు బంధు గురించి రైతు బంధు గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. నేను ఇంతకుముందు ఇంటర్వ్యూ అయ్యాను, ఇప్పుడు మిస్గైడ్ చేసింది కాబట్టి నేను తర్వాత మాట్లాడదాం అనుకున్నా. రెండో అధ్యక్ష, ఎలక్షన్ల ముందు ఓఆర్ఆర్ అమ్మిన రోడ్లతోని వచ్చిన ఏడు వేల కోట్లతోని ఒక ఇన్స్టాల్మెంట్ వేసింది. సబ్జెక్టు రైతులకు సంబంధించి వారు మాట్లాడింది. రెండవది, ఎక్సైజ్ టెండర్స్ ఒక వన్ ఇయర్ తర్వాత పెట్టే టెండర్స్ని రెండు వేల కోట్లు అన్ఎంప్లాయ్మెంట్ అన్ అన్ఎంప్లాయ్మెంట్ యూత్ దగ్గర సార్, వాళ్లకు అన్ఎంప్లాయ్మెంట్కు వేరే దారి లేక రెండు లక్షల ఫీజు పెట్టి రెండు వేల కోట్లు నాన్ రిఫండబుల్ వసూలు చేసిండ్రు. ఎక్సైజ్ టెండర్లు ఫైనల్ చేసిండ్రు. ఆ డబ్బులు ఏం చేసినా తెలియదు. అరే నేను నేను వాస్తవం చెప్తున్నా, రైతుల గురించి మాట్లా రైతుల గురించి మాట్లాడుతున్నా, మధ్యలో గౌరవ సభ్యులు నా పేరు కూడా తీసుకున్నాం సార్. ఇంకొకటి సార్, మన గోరంటి వెంకన్న చెప్పి గోరంటి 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 వెంకన్న గారు చెప్పింది అంతే. ఒకటే ఎగ్జాంపుల్, నల్గొండ జిల్లాకి వెళ్దాం. ఇక్కడికి వెళ్ళి అర్జెంట్ చేసిన తర్వాత అందరం కలిసి బస్సులో మొత్తం నల్గొండ జిల్లా అందరం తిరుగుతాం సార్. నల్గొండ జిల్లాలో నల్గొండ జిల్లాలో ఒక్క కొత్త ఎకరానికి ఆయకట్టు పదేళ్లలో ఇచ్చినట్టు రుజువు చేస్తే నేను ఇక్కడి నుంచి రాజీనామా చేసి రాజకీయాలు బంద్ చేసుకొని, అంటే నల్గొండ జిల్లా కూడా తెలంగాణలోనే ఉంది. సార్ సార్ మొత్తం కానీ సార్ నేను చాలా సీరియస్గా చెప్తున్నా. నేను ఎందుకంటే నేను జిల్లాలో ప్రజల మధ్య ఉండే అందరిలాగే నేను కూడా ఒక ఒక్క జిల్లా ఒక్క ఎకరానికి సార్ ఒక్కటి సార్ ఎగ్జాంపుల్ సార్, మా ఏం మార్పు ఎక్కడ మా కొండపోచమ్మ మల్లన్న సాగర్ రంగనాయక సార్ కడుపు నిండా నీళ్లు ఉంటాయి సార్. ఆ నుంచి ఒక రెండు మూడు వందల కోట్లు పెడితే ఆలేరు.